Tenali railway station సమీపంలో ఉన్న శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద కుక్కల సత్యనారాయణ ఏడో వర్ధంతిని పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీను పర్యవేక్షించారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కార్యాలయంలో నిత్యం జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా కుక్కల సత్యనారాయణ ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన కుటుంబ సభ్యులు కుక్కల రాజు, కుక్కల కోట్ల నేతృత్వంలో అన్నదాన కార్యక్రమాన్ని పేదలకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొడాలి నరేష్ బాబు, దాసరి చంద్రశేఖర్, పేరం కిరణ్ కుమార్, నల్లగొర్ల రాజేష్, కోట శ్రీకాంత్, ఎడ్ల తేజ, గండికోట రవికుమార్, కుర్ర పవన్లు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మా నాన్నగారిది ఏడో వర్ధంతి సందర్భంగా మన కుర్రాసీనన్న ఏర్పాటు చేసిన శివలింగేశ్వర స్వామి భక్త బృందం వారు రైల్వే స్టేషన్ దగ్గర ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. దానిలో భాగంగా ఇవాళ మా నాన్నగారు వర్ధంతి సందర్భంగా మేము కూడా ఇక్కడి నుంచి ఒక ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేము ఇక్కడే అన్నదానం చేస్తున్నాం. ఇది ఆరో సంవత్సరం అయిపోయింది, ఏడో సంవత్సరంలోకి వచ్చాం. అందరూ వచ్చి ఇక్కడ పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబృంద సేవా సమితి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాల నుండి ప్రతినిత్యం కూడా నిస్సహాయులకు మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా గుంటూరు పట్టణానికి చెందిన స్వామి జ్ఞానప్రసన్న పిలుపు మేరకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం విశేషంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మనకు సహాయ సహకారాలు అందించిన వారు రాజా గారు, వారి తండ్రి గారు అయినటువంటి కుక్కల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబం యొక్క సభ్యుల యొక్క సహాయ సహకారంతో ఈ మధ్యాహ్న కాలంలో ఈ రైల్వే స్టేషన్లో పరిధిలో ఉన్న పేదలకు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సత్యనారాయణ గారు ఎక్కడున్నా కానీ వారి కుటుంబం పైన వారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి తెలియపరచుకుంటూ, అదేవిధంగా.